నారాయణపేట జిల్లా మక్తల్ మున్సిపాలిటీలోని 10వ వార్డు అంబేద్కర్ నగర్లోని ఇండ్లు భారీగా కురుస్తున్న వర్షాల వల్ల మొత్తం జలమయమైవ్వడం, ఇండ్ల ముందు మురుగునీరు నిల్వ ఉండడం, ఇళ్లలో ఉంటున్న ప్రజలు కనీస నిత్యావసరాలు తీసుకురావడానికి ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఏర్పడిందని, అంతేకాకుండా ఇలా వర్షపు ద్వారా వచ్చిన మురుగునీటిని వలన ముళ్ళ కంప చెట్లు, పందుల బెడద వలన దోమలు పెరిగిపోయి సీజనల్ వ్యాధులు, డెంగ్యూ మరియు మలేరియా వంటి వ్యాధులతో ఈ ప్రాంతాల్లోని ప్రజలు, వారి పిల్లలు అనేక రోగాలకు గురవుతున్న పరిస్థితి ఉందని, కాబట్టి వెంటనే సంబంధిత అధికారులు, మున్సిపల్ కమిషనర్ మరియు సిబ్బంది వెంటనే నివారణ చర్యలు తీసుకోవాలని వాసులు కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు నాయకులు, అంబేద్కర్ కాలనీ వాసులు ఉన్నారు.
100 రూపాయలు క్యాష్ ఇస్తాం, ఫోన్పే ఉంటుందా? ఫ్లోయింగ్ వాటర్ పోతుంది.
ఆ!
పోయినాక మనం ఏం చేయాలి? మళ్ళీ కట్టేసేయాలి. కట్టేసి ఇది అప్పింగ్ చేయాలి. కానీ ఫ్లోయింగ్ లేదు, ఆడ కిందికి వంపు లేదు, అసలుకే అస్సలు లేదు, వంపు లేనే లేదు.
ఆ! అంటే ఇంతకుముందు అక్కడ ఉండేనా? లేకుంటే అది గవర్నమెంట్ వంపు ఉండేనా? లేకపోతే మోరు ఉండేనా అక్కడ?
మోరి అట్లనే ఉండేది ఇంత ముందు,
ఆ! పూడికపోయేది. అంటే మోరు మొత్తం మూసుకుపోయిందా ఇప్పుడు?
ఇప్పుడు మూసుకపోయింది. తీయాలి దాన్ని
ఆ! ఎన్ని
ఫ్లో వస్తుంది మొత్తం, మట్టి వస్తుంది కదా అన్న.
మొత్తం
ఆ! అయితే మున్సిపాలిటీ వాళ్ళు ఎవరు రాలేదా దాన్ని తీయడానికి?
ఏం తీయలే వాళ్ళు.
ఆ!
ఇప్పుడు మందమే
ఆ! వాన పడ్డప్పుడు వచ్చి అట్లా పోతారు అంతే, చూసిపోతారు అంతే ఇక.
పోతారు అంతే. ఇంక అంతకు
ఆ!
ఆ 2 రోజుల మందం ఏదో మొత్తం క్లీన్ చేస్తారు, మళ్ళీ తర్వాత వర్షం పడుతుంది, మళ్ళీ వస్తున్నారు.
ఇప్పుడు మనకు డౌన్ కావాల్సిందే రాజు. ఇక్కడ నుంచి తీసుకొని కమ్సే కమ్ ఒక హాఫ్ కిలోమీటర్ కావాలి, అయితేనే తర్వాత అటు పోతుంది.
మరి ఇక్కడ మేము చూస్తాం కదా, ఈ ఇల్లు రెండు ఇల్లు ఇక మొత్తం క్లోజ్ అయిపోతాయి.
అవును.
ఇక వర్షం పడదంటే
ఆ!
మనకి ఇప్పుడు అయింది, తర్వాత వర్షం తగ్గినాక మనం ఏమన్నా దీన్ని చేసుకోవాలి. కానీ
ఆ! ఇప్పుడు పాములు అట్లా ఈ దీని నుంచి ఏమైనా వచ్చి
ఉన్నాయి ముందోసారి కడితే మీ
ఆల్రెడీ ఖర్చునే కూడా లాస్ట్ ఇయర్ ఇంట్లో చాలా సార్లు మేము దగ్గర దగ్గర ఇద్దరం కలిసి 50 పాముల పైన చంపేటాము.
ఆహా! 50 పాములని?
50 ఈజీగా కళ్ళు మూసుకొని 50.
ఇదే.
చాలా వస్తాయి సార్ ఇక్కడ.
ఏంటంటే
క్లియర్ కూడా
ఇది ఎమ్మెల్యే కూడా ఏం చేసిండంటే మొత్తం ఇది మొన్న సాఫ్ చేసినప్పుడు ఆ కాలువ ఉంది కదా, అది ఇంకా చిన్నగా చేసేసిండు ఆ కాలువ. అట్లా అది పోవడం కూడా ఇబ్బందిగా ఉంది కదా, లోపల పోవడమే ఇబ్బంది ఉంది అసలు.
ఇబ్బంది ఉంది, ఇబ్బంది భాస్కర్, ఇబ్బందే ఉంది.
ఆ,
ఇంకోటి చిన్నగానే కాదు, లోతు కూడా తగ్గింది.
ఆ.
మినిమం 3 కాలువల నీళ్లు రావాలంటే కమ్సే కమ్ 10 to 15 feets ఎక్కువ అండర్లో ఉండాలి లోపల.
అవు, అట్లా ఎల్లమ్మ గుడి వెనక ఉంది కదా మోరి, ఆ మోరి మీద ఇట్లా పోవాలి కిందికి, ఆ చెరువు పోవాలి.
కంటిన్యూషన్ మోరు లేనట్టుంది.
లేదు లేదు.
ఉంది, కంటిన్యూషన్ ఉంది.
ఉంది కానీ దాన్ని పుడికతీత తీయకపోవడం వల్ల అది మూసుకుపోయి ఇక్కడ వస్తున్న నీళ్లు డ్రైనేజ్.
అక్కడ వరకు మనకి సీసీ ఉంది, ఆ ఎల్లమ్మ గుడి వరకు సీసీ ఉంది. దాని తర్వాత లేదు, మొత్తం మట్టి ఉంది. ఏమవుతుందంటే అక్కడ నుంచి పైన నుంచి ఫ్లో అవుతుంది కదా.
మట్టే ఉంది.
ఇక్కడ చూస్తున్నారు కదా, గత రెండు రోజులుగా కురుస్తున్న ఓ మోస్తారు వర్షపాతానికి ఈ మొత్తం ఇల్లు మొత్తం జలమయమైపోయి ప్రజలకు, ఇళ్లలో ఉన్నటువంటి ప్రజలకి నిత్యావసరాలు తీసుకురావడానికి బాగా ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ సమస్య ఈ రోజు ఈ 2 రోజుల నుంచి వచ్చిన సమస్య కాదు ఇది. గత కొన్ని రోజులుగా, ఎన్నో రోజులుగా అక్కడ ఏదైతే ఎల్లమ్మ కుంట దగ్గర, ఎల్లమ్మ గుడి దగ్గర ఉన్నటువంటి పెద్ద కాలువ ఉన్నదో ఆ కాలువను కేవలం కొంతవరకే కట్టి వదిలేయడం ద్వారా ఎక్కడి నుంచో ఆ పైన ఎగువ ఉన్న ఇండ్ల నుంచి వచ్చే మురికి ముట్ర మొత్తం కలిపి కిందికి వస్తూ ఉంటే ఇక్కడ దానికి కంటిన్యూషన్ డ్రైనేజ్ లేకపోవడం వల్ల ఈ మొత్తం వాటర్ మొత్తం ఈ లోతట్టు ప్రాంతాలకు రావడము, ఇళ్లకు రావడం జరుగుతూ ఉంది. అయినప్పటికీ అధికారులకు ఇప్పటికీ అంబేద్కర్ యువజన సంఘం అయితేనేమి, పక్కనున్న పీడిఎస్ భాస్కర్ విద్యార్థి సంస్థ అయితేనేమి, మున్సిపల్ కమిషనర్కి ఇప్పటికీ ఎన్నో సార్లు లెక్కలేనన్ని సార్లు మొరపెట్టుకున్నా కేవలం ఇట్లా వర్షాలు పడ్డప్పుడు ఈ రోజు ఉదయం వచ్చిపోయినట్టు మాదిరిగా వచ్చి మళ్ళీ ప్రజలకు ఉచిత సలహాలు, ఇది ఎవరిదో వేసుకున్న మన్నుని ఈ మొరంని మీరు అక్కడి దాకా వేసుకోండి అని చెప్పి ప్రజలకు ఉచిత సలహాలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరు మున్సిపల్ కమిషనర్, మీరు ఇక ఇది మీకు చివరి చివరి అవకాశం. దయచేసి ఇప్పటికైనా ఈ ప్రజల యొక్క ఇబ్బందులను అర్థం చేసుకొని ఆ యొక్క ఎల్లమ్మ గుడి దగ్గర ఉన్నటువంటి డ్రైనేజ్ ఏదైతే ఉన్నదో ఆ డ్రైనేజ్ని క్లియర్ కంటిన్యూషన్ గా మీరు మోరి కడతారా, లేకపోతే ఇంకేమైనా ప్రత్యామ్నాయం ఎంచుకొని ఈ మురుగునీరుని వేరే వైపు మళ్లించే ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నా. లేకపోతే కలెక్టర్ దగ్గరికి అయితేనేమి, లేకపోతే ఇంకా ముందుకు కూడా ఈ సమస్యను తీసుకుపోయే పరిస్థితి ఉంటుంది. ఇది ఇట్లా ఉంటే ఇంకా అటువైపు ప్రాంతాల్లో చూసుకుంటే కూడా అటువైపు ప్రాంతాలలో డ్రైనేజ్ ఎక్కడికెక్కడ మొత్తం కట్టిన డ్రైనేజ్లు చివరి సగం వరకే కట్టడం వదిలేయడం, మొత్తం డ్రైనేజ్ వచ్చి ఇండ్ల మధ్యలో చేరిపోయి అక్కడ కంప చెట్లు మొత్తం పాకి పసురు మొత్తం ఇదిపోయి పందులు అవన్నీ కూడా చేరిపోయి ఇక్కడ ఉన్నటువంటి ఈ అంబేద్కర్ నగర్లో ప్రధానంగా దళితులు ఎక్కువ శాతం ఉంటారు. ఈ అంబేద్కర్ నగర్ దీనికి ఆనుకొని ఉన్నటువంటి ఇతర ఏరియాల ప్రజలు మొత్తం వాళ్ళ పిల్లలు ఈ మొత్తం మురికితో ఏర్పడ్డ ఈ పాకడితో ఏర్పడ్డటువంటి నీళ్ళ వల్ల పందులు చేరిపోయి అనేక రకమైనటువంటి సీజనల్ వ్యాధులకు గురవుతూ ఉన్నారు. కాబట్టి దయచేసి వెంటనే రేపు ఈరోజు వెంటనే ఈ కార్యక్రమాలు, ఈ యొక్క నివారణ కార్యక్రమాలు, ఈ నీటిని మళ్లించే కార్యక్రమాలు చేపట్టకపోతే 100% అంబేద్కర్ సంఘం అయితేనేమి, పీడిఎస్ అయితేనేమి, ఇంకా మిగతా సంఘాలతో కలిపి ఈ యొక్క సమస్య పైన ఉధృతం చేసి మున్సిపల్ కమిషనర్గా అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా మీరు వెళ్తున్నారు, ఇట్లా వర్షాలు వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా వెళ్తూ ఉన్నారు, మేము గమనిస్తూ ఉన్నాం, మీరు ప్రాంతాలను పరిశీలించడానికి వెళ్తున్నారు. కానీ పరిశీలించడం కాదు, వెంటనే అధికారులకు మీరు ఆర్డర్లు వేసి ఈ సమస్యను పరిష్కారం చేసే దిశగా మీరు కదలాలని చెప్పేసి అంబేద్కర్ యువజన సంఘంగా మీతో కోరుతా ఉన్నాం అనే విషయాన్ని గుర్తు చేస్తూ, ఇంకోసారి ఇట్లా మళ్ళీ కూడా మీరు ఇంత చెప్పిన తర్వాత కూడా మీరు ఈ నివారణ కార్యక్రమాలు చేపట్టకపోతే తప్పకుండా కలెక్టర్ ఆ పై అధికారులకు కూడా ఈ విషయాన్ని తెలియజేస్తామని చెప్పేసి, దానికి ఏమాత్రం వెనకాడబోమని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నా.